Hi అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని మామిడికాయ పప్పు కమ్మగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతోని మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది కదా, చాలా కమ్మగా కూడా ఉంటుంది. నేను మా ఇంట్లో మామిడికాయ పప్పుని ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ముందుగా అయితే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పప్పు చేయడం కోసం నేనైతే ఒక కప్పు వరకు కందిపప్పును అయితే తీసుకున్నాను. ఈ కందిపప్పుని చూస్తున్నారు కదా, కావాలంటే మీరు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, లేదంటే అది సగం ఇది సగం తీసుకున్నా ఏం కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కుక్కర్ తీసుకుని కుక్కర్లోనే మనం తీసుకున్న కప్పు కందిపప్పు అయితే వేసుకోవాలి. ఈ కందిపప్పు వేసుకొని రెండుసార్లు బాగా అయితే కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు అనేది ఇలా ఉండాలండి. నీళ్ళన్నీ వాష్ చేసిన తర్వాత ఇక్కడ మా మామిడికాయ చాలా పుల్లగా ఉంది కాబట్టి నేను ఒక పావు వంతు మాత్రమే వేస్తున్నాను. ఒక కప్పు మామిడికాయ ముక్కలను అయితే వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్య కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి దీంట్లో టేస్ట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి, అస్సలు స్కిప్ చేయకండి. కొద్దిగా మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి విజిల్ పెట్టారంటే ఆ పప్పు అనేది అస్సలు పొంగదండి. 4 నుంచి 5 విజిల్స్ పాటు మంచిగా ఉడికించుకుంటే పప్పు అనేది ఇలా ఉంటుంది. గరిటె పెట్టి ఒకసారి బాగా మెదుపుకున్న తర్వాత దీంట్లోని చిటికెడు పసుపుని, అలానే 1.5 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ సాల్ట్ని కారంని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఇలా జారుగా కలిపేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పప్పు అనేది మరీ గట్టిగా కాకుండా కాస్త పలుచగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనే ఇలా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన ఉంచేసి స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకొని బాగా దోరగా అయితే వేపుకోవాలి. ఇలా కాస్త ఎండుమిర్చి దోరగా వేగిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడిచ్చిన తర్వాత బాగా కట్ చేసినటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. నాకైతే ఉల్లిపాయ అనేది ఈ పప్పులో చాలా ఇష్టం అండి, అందుకనే తాలింపులో కూడా వేస్తున్నాను. ఆ తర్వాత 4 నుంచి 5 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా మెంతిపిండి అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం మామిడికాయ పులుపు కాబట్టి కొద్దిగా మెంతిపిండి వేసుకొని ఆ తర్వాత దీంట్లోని బాగా అయితే కలుపుకోవాలి. ఇలా మెంతిపిండి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ మెంతిపిండి అనేది వేసుకోండి. ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా అయితే ఫ్రై అవ్వని అవసరం లేదు, అలా అని మరీ తక్కువగా కాదండి. కాస్త దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మెంతిపిండి అయితే వేసుకోండి. మరీ ఎక్కువ కాదు, ఓ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. వేసామా లేదా అన్నట్టు వేసుకోండి, లేదంటే మెంతులున్నా పర్లేదు. ఆ తర్వాత కొద్దిగా హింగువ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి పప్పు అంతటిని వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ పప్పుని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా వేసుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక 5 నిమిషాల పాటు ఒక పొంగొచ్చే వరకు ఉడికించుకోండి. ఇంక అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది రైస్లోకి ఉంటుంది, మామూలుగా ఉండదండి. మాటల్లో చెప్పడం కన్నా మీరు చేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. Bye bye.